తెలంగాణ రాష్ట్రం మొత్తం గజ్వేల్ వైపు చూడబోతున్నది. తెలంగాణ రాష్ట్రం మొత్తం, ఈ దేశం మొత్తం గజ్వేల్ వైపు చూడబోతున్నది. ఈ తెలంగాణను తన జాగీర్గా భావించుకుంటున్న, ఈ తెలంగాణను తన గిరిజనుల, బలహీన వర్గాల, పేద వర్గాల గౌరవాన్ని నిలబెట్టడానికి యుద్ధంలో నిలబడ్డాడు. దయచేసి దీన్ని అర్థం చేసుకుంటానని ఆశిస్తున్నా నేను. మన బడుగు బలహీన వర్గాల గౌరవాన్ని నిలబెట్టడానికి, మన ఆత్మగౌరవాన్ని పెంచడానికి కెసిఆర్ దొర మీద మన సోదరుడు, మన పేద వర్గాల్లో పేద బిడ్డగా మన ముందు నిలబడ్డాడు. ఎట్టి పరిస్థితుల్లో దొరలను ఓడించాల్సిందే, అన్నను గెలిపించాల్సిందే, దీన్ని కట్టుబడి ఉండండి. దొరను ఓడించాల్సిందే, అన్నను గెలిపించాల్సిందే. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. అన్నను ఎక్కడ ఓడించాలనుకున్నాడు, అన్నను ఎక్కడ ఓడించాలనుకున్నాడు? ఆయన రెండు దశాబ్దాలుగా ఏ ప్రజల అభిమానంతో అయితే హుజురాబాద్ను కేంద్రంగా చేసుకొని మన బడుగు బలహీన వర్గాలకు సేవ చేశాడో అక్కడనే ఆయనను అవమానించాలనుకున్నాడు, అక్కడనే ఆయనను ఓడించాలనుకున్నాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. ఒక బడుగు బలహీన వర్గాల నేత అయిన etelarajender అన్నను ఎన్ని రకాలుగా వేధించాడో, ఎన్ని రకాలుగా అవమానించాడో, కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడో వాటి విషయం ముందు మన మనసులో పెట్టుకోండి. ఈ విషయం మన మనసులో పెట్టుకోండి. అవమానకరంగా మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసిన విషయం మనం మర్చిపోవద్దు. అవమానకరంగా బర్తరఫ్ చేసిన తర్వాత ఎక్కడనైతే ఆత్మగౌరవం కోసం నువ్వు రా బిడ్డ, దమ్ముంటేనా అని అని అన్నాడు. అంటే అతనికి దమ్ము లేక, అతని ధైర్యం లేక మన వర్గాల నుంచి ఒకరిని పెట్టి మన వర్గాల నుంచి ఒకరిని పెట్టి ఓడించే ప్రయత్నం చేశాడు. కానీ వందల కోట్లు ఖర్చు పెట్టాడు, కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చాడు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చాడు. ఆయన ఎమ్మెల్యేలందరినీ అంతర్నిర్మించాడు, ఆయన మంత్రులందరినీ అంతర్నిర్మించాడు. etelarajender అన్నను ఏం చేయలేకపోయిండు, ఆయనే గెలిచిండు.
ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అన్న గడ్డ మీద అన్న గడ్డ మీద ఓడించాలని కుట్రలు చేస్తే ఆ అన్నను ఓడించడానికి వచ్చిన వాళ్ళందరినీ చిచ్చు చిత్తుగా ఓడించేట్టు మన గౌరవాన్ని నిలబెట్టిండు. ఎవరి గౌరవాన్ని నిలబెట్టిండు? కెసిఆర్ దొర అహంకారాన్ని కెసిఆర్ దొర అహంకారాన్ని దించేసి మన బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని పతాక స్థాయిలో చాటుకునే విషయం మీరు మర్చిపోవాలి. ఇప్పుడు అన్న ఏం చేసిండు? నా గడ్డ మీద బిడ్డ, నిన్నే నేను ఓడించడానికి వస్తున్నానని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఆ విషయం మీరు మర్చిపోవాలి. నన్ను ఓడించడానికి వచ్చావా? నన్ను ఓడించడం మీ తరం మీ తాత తరం కాదు, కానీ మీ సంగతే తెలుసుకోవడానికి మీ గడ్డ మీద వచ్చిందనే విషయం కూడా మర్చిపోవద్దు. అట్లాంటప్పుడు మన బడుగు బలహీన వర్గాలు ఎంత ఐక్యంగా ఉండాలి, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అగ్రకులాల్లో ప్రజాస్వామికవాదులు ఎటువైపు ఉండాలి, దొర అహంకారాన్ని కుటుంబ పాలనని ఓడించడానికి మనం ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఏకమయ్యే ప్రయత్నంలో, దొరను ఓడించే ప్రయత్నంలో, అండకు అన్నకు అండగుండే ప్రయత్నంలో ఎవరి వంతు బాధ్యత వాళ్ళు పోషించాలి కాబట్టి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి కాబట్టి, నా పాత్ర నేను పోషించడానికే, దొరను ఓడించడానికే, అన్నకు అండగుండడానికే నేను ఇక్కడికి వచ్చినా అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను.